హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ నిధికి సంబంధించి సోషల్ మీడియాలో అయితే చాలా ఫేక్ ప్రచారం అయితే కొనసాగుతుంది. సీఎం చంద్రబాబు ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేశారని, ఖచ్చితంగా పోస్టల్ అకౌంట్ ఉండాలని, ఈ పోస్టల్ అకౌంట్ ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేవి వస్తాయని ఇలా అనేక కారణాలు అయితే చెప్తున్నారు. నిజంగానే సీఎం చంద్రబాబు ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేశారా? ఒకవేళ అమలు చేస్తే కావలసిన డాక్యుమెంట్లు ఏమిటి, అర్హతలు ఏమిటి? తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద నెల నెల 1500 రూపాయలు ఇస్తారా? ఇటువంటి వారికి ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుంది. అఫీషియల్గా అయితే ప్రభుత్వం నుండి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. కానీ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం కొనసాగుతుంది కనుక వీటిలో నిజానిజాలు ఎన్నో తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ నిధి పథకం అమలు చేశారని సోషల్ మీడియాలో చాలా ఫేక్ ప్రచారం అయితే కొనసాగుతుంది. గ్రామాల్లో మరియు పట్టణాల్లో చాలా మంది ప్రజలు అవగాహన లేక పోస్టల్ బ్యాంకు చుట్టూ, అలాగే మండల ఆఫీసుల చుట్టూ, గ్రామ సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు. కానీ వాస్తవానికైతే సీఎం చంద్రబాబు ఈ ఆడబిడ్డ నిధి పథకం ఇంకా అమలు చేయలేదు. తొందరలోనే అమలు చేస్తామని సీఎం చంద్రబాబు అయితే మాట ఇచ్చారు. కానీ ఇంకా అమలు చేయలేదు. ఒకవేళ అమలు చేస్తే ఏ రకమైన డాక్యుమెంట్స్ అడుగుతారు, ఈ ఆడబిడ్డ నిధికి ఎవరికి ఇస్తారు, అర్హతలు ఏమిటి అనేవి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద అర్హులుగా ఉండాలంటే ఖచ్చితంగా వారు బిలో పావర్టీ లైన్లో ఉండాలి. అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి. పెద్దగా సౌకర్యాలు ఏమీ ఉండకూడదు. వారికి ఎటువంటి భూమి ఉండకూడదు. అలాగే వారికి ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలం కానీ ఇల్లు పట్టాలు కానీ ఇచ్చి ఉండకూడదు. అలాగే వారు ఎటువంటి ఎల్పిజి గ్యాస్ వాడకూడదు. అంటే వారికి ఎలాంటి గ్యాస్ కనెక్షన్ అనేది ఉండకూడదు. గ్యాస్ బదులుగా వెదురు కానీ, కట్టెలు కానీ, బొగ్గు కానీ వాడుతున్న వారు ఈ పథకానికి అర్హతగా ఉండవచ్చు. అలాగే ఇంట్లో విద్యుత్ కనెక్షన్ ఉండకూడదు. సామాన్యంగా అయితే విద్యుత్ కనెక్షన్ అనేది అందరికీ ఉంటుంది. ఇది ఒక ఆప్షనల్ అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా వారింట్లో ఎవరు కూడా ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా పింఛన్ తీసుకుంటూ ఉండకూడదు. అలాగే అద్దె ఇంట్లో కూడా ఉండకూడదు. అద్దె ఇంట్లో ఎందుకు ఉండకూడదు అంటే వాళ్ళకి రెంట్ కట్టే సామర్థ్యం ఉంటుంది కాబట్టి వాళ్ళు బిలో పావర్టీ లైన్లోకి రారు కాబట్టి అలాంటి వారు ఈ పథకానికి అనర్హులని ఏపీ ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే వారికి శుద్ధమైన తాగునీటి కుళాయి అంటే ఇంటింటికి కుళాయి కూడా ఉండకూడదు. అలాంటి వారు కూడా ఈ పథకానికి అనర్హులని ఏపీ ప్రభుత్వం భావిస్తుందని తగు అంచనాలైతే ఇప్పుడు ఉంది. అలాగే ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా పోస్టల్ అకౌంట్ ఉండాలంటే అవసరం లేదు. వాళ్ళకి ఏ బ్యాంకుకు సంబంధించిన అకౌంట్ ఉన్నా పర్లేదు. ఒకవేళ ఈ స్కీమ్కు ఎవరైతే అర్హత ఉంటారో వారికి ఆ డబ్బులు అనేవి ఏ బ్యాంకులోనైనా పడతాయి. ఇది తెలియక చాలా మంది ప్రజలు వాళ్ళకి అన్ని సదుపాయాలు ఉన్నా కూడా ఈ పథకం కోసం గ్రామ సచివాలయాల చుట్టూ, మీ సేవల చుట్టూ, పోస్టల్ అకౌంట్ల చుట్టూ తిరిగి అయితే వాళ్ళు కాలం వృధా చేస్తున్నారు. ప్రభుత్వం నుండి ఈ పథకం గురించి ఎటువంటి అప్డేట్ రాలేదు. ఒకవేళ వస్తే ఆ పథకానికి తగ్గట్టు అర్హతలు, అనర్హతలు, కావాల్సిన డాక్యుమెంట్స్ దాన్ని బట్టి మనం సరిచేసుకోవాలి. ఇప్పుడైతే ఎటువంటి ఆడబిడ్డ నిధి పథకం అనేది అమలు కాలేదు. ఈ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.